హాయ్ బ్రో, ఏం పేరు?
నా పేరు తేజ.
తేజ. ఎక్కడి నుంచి?
దర్శి.
దర్శి. ఎలా ఎందుకు ఇది పిక్ చేస్తున్నారు? కూటమి కదా ఇది.
కూటమి అయినా రాజధాని అనేది, స్పెషల్ రాజధాని అనేది తీసుకొస్తారు కాబట్టి అదొక నమ్మకంతో మనం.
సో వైఎస్ఆర్సీపీ వాళ్ళైతే రాజధాని ఇష్యూ అనేది సార్ట్ అవుట్ చేయలేకపోయారు, అందుకని
కదా 5 ఇయర్స్ నుంచి మనం చూస్తున్నాము, మనకి ఎటువంటి మార్పు లేదు. సో నేను దాన్ని చూస్ చేసుకున్నాను.
సో దీంట్లో ఏ పార్టీకి సపోర్ట్ చేస్తారు కూటమిలో మీరు?
నేను టీడీపీకి సపోర్ట్ చేస్తాను.
టీడీపీకి సపోర్ట్ చేస్తారు. ఎందుకు టీడీపీ సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు? ఓన్లీ రాజధాని ఇష్యూ అయినా లేకపోతే ఇంకేమన్నా స్పెసిఫిక్ రీజన్స్?
ఇంకా స్పెసిఫిక్ రీజన్స్ అంటే డెవలప్మెంట్ అనేది బయట నుంచి అయినా కానీ ఫారిన్ కంట్రీస్ నుంచి అయినా కానీ తీసుకొస్తారు.
ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి, ఇండస్ట్రీస్ వస్తాయి అంటారు.
ఇన్వెస్ట్మెంట్స్, ఇండస్ట్రీస్, అన్ఎంప్లాయ్మెంట్ని తీసేయడం.
సో వీళ్ళకైతే అది చేయడం సాధ్యపడలేదు అంటారు.
లేదు, వీళ్ళు ఏంటంటే జస్ట్ మన డబ్బులు మనకే పెట్టడం సంథింగ్ చేస్తారనమాట. ఏంటంటే ఇది ఇస్తారు అమ్మఒడి, ఏదో నాన్నఒడి అని వాడు ఇస్తారు, అవే డబ్బులు మనకే ఇస్తారు, మనం వెనకున్నటువంటి ఛార్జెస్ ఎక్కువ ఇస్తారు.
సో ఇప్పుడు సంక్షేమ పథకాలు ఇచ్చేసి ఎక్కువ మొత్తంలో మీ దగ్గర మరీ గుంజుతున్నారు అంటారు, అంతేనా?
అవును, ఎస్.
మరి ఇప్పుడు వీళ్ళు వచ్చినా కానీ అదే చెప్తున్నారు కదా, మేము కూడా పథకాలు ఇస్తాం, సూపర్ 6 అంటున్నారు కదా.
లేదు, అలాంటి ఏం జరగవని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అంతే.
సో మీరైతే యాజ్ ఎ స్టూడెంట్ గా మీకైతే ఒక క్యాపిటల్ కావాలంటారు, ఒక ప్రాపర్ జాబ్ కావాలంటారు.
కావాలా, జాబ్స్ కావాలి.
సో అందుకని ఈ పార్టీకి.
సో అందుకని నేను టీడీపీకి సపోర్ట్ చేస్తాను.
ఇప్పుడు బీజేపీ కూడా అలయన్స్ లో జాయిన్ అయింది కదా, మనకి ప్రత్యేక హోదా ఈ అంశాలు ఉన్నాయి కదా, అవి మొత్తం ఇంకా అలానే పెండింగ్ లో పడ్డాయి కదా, అవి మొత్తం కూడా సాధ్యపడతాయి అంటారు ఈసారి?
ఒకరితో అవ్వలేదు కదా, ఇంకొక ఇద్దరు యాడ్ చేసుకుంటే అవుతుంది అన్న ఇంటెన్షన్ మాకుంది.
ఓకే, ఈసారి అయితే మీరు దీనికి వేద్దాం అనుకుంటే గెలుస్తుంది అంటారు మరి?
పక్క
పక్కా. ఎన్ని సీట్లు వస్తాయంటారు?
సీట్స్ అనేవి నేను చెప్పను కానీ సీఎం అయితే అవుతారు.
సీఎం అయితే అవుతారు అంటారు.
అంటే చూసా, ఈ కొన్ని రోజుల్లోనే రాజధానిని నేను చూశాను. రాజకీయం ఎలా ఉంటుంది, అసలు ఎలా గెలుస్తారు అనేది చూస్తాను నేను. ఎందుకంటే చాలా అంటే చాలా మారిపోయారు.
అదే స్టూడెంట్ గా మీరు కాలేజీలు కావచ్చు, లేకపోతే అక్కడక్కడ ఫెస్టివల్ అలా వెళ్తూ ఉంటారు కదా, సో చాలా మంది స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళు కూడా ఇప్పుడు గతంలో అంటే రాజకీయాలు మాట్లాడేవాళ్ళు కాదు, ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా రాజకీయాలు మాట్లాడుతున్నారు. సో వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళ టాక్ ఎలా ఉంది మరి?
నో టాక్. నేను ఏదైతే మీకు చెప్పానో సేమ్ యాస్టీస్ వాళ్ళు కూడా అదే చెప్తారు.
గా ఉందంటారు.
వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ కావాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు.
ఓకే, ఎన్ని సీట్లు వస్తాయంటారు?
ఎక్కువగా ఎక్కువగానే రావచ్చు, ఎందుకంటే కంపల్సరీ.
సీఎంకి సరిపడా ఎన్ని అయితే కావాలో నమస్తే అన్న, ఏం పేరు?
అప్పల కోటేశ్వరరావు.
అప్పల కోటేశ్వరరావు. ఎక్కడి నుంచి?
ఒంగోలేనా?
మా ఉప్పలపల్లి.
ఉప్పలపాడు. సో ఇక్కడ అభ్యర్థులు ఎవరు ఈసారి?
ఇక్కడ ఇద్దరు మాత్రం ఉన్నారు. ఎవరు వచ్చినా 4,000 అటు ఇటు దగ్గర పోటీ ఉంది వ్యవహారం.
ఎందుకంటే గట్టి పోటీ ఉందంటారు?
ఎందుకంటే ఇద్దరు సమల వాళ్ళు
పోయినసారి గట్టి మెజార్టీతో కొట్టారు ఆయన,
కొట్టిన ఈ దెబ్బ మార్పు వచ్చింది.
మార్పు వచ్చిందా? ఎందుకు వచ్చిందంటారు మార్పు?
అది తెలుసు నాకే తెలుసు.
మీరు చెప్పారు కదా, ఇంత క్షుణ్ణంగా పరిశీలించి చెప్పారు కదా 4000తోనే గెలుస్తారని.
అదే 4,000 10,000 కావచ్చు, దగ్గర పోటీ ఉంది.
తగ్గ పోటీగా ఉంటది.
అది అది
అంటే జగన్ బొమ్మను చూసేస్తున్నారు ఇక్కడ జనాలందరూ కూడా, లేకపోతే ఇక్కడ అభివృద్ధిని చూసేస్తున్నారా?
పైన చూసేస్తారు ఊరిలో.
పైన చూసేస్తారా, కింద వాళ్ళని చూసేయారంటారు?
అదే అది ఎందుకంటే పైన చూసేస్తారు.
పైనే.
ఇప్పుడు ఎన్టీ రామారావు ఉన్నప్పుడు రామారావు చూశారు కానీ కుక్కని పెట్టినా ఇక్కడ ఎవరు గెలిచిందా? అంతే. ఇప్పుడు జగన్ గారు జనం చూసేస్తారు కానీ వీళ్ళు చూసేరు లెక్క అది.
నమస్తే అన్న, ఏం పేరన్నా?
నా పేరు ధర్మవరపు వెంకట సుబ్బారెడ్డి.
వెంకట సుబ్బారెడ్డి. ఏ ఊరు?
మాది మార్కాపురం నియోజకవర్గం పొదిలి మండలం.
పొదిలి మండలం. ఏం లేదన్నా, ఒక చిన్న టాస్క్. మీ ముందర రెండు పార్టీలు ఉన్నాయి ఇప్పుడు, ఒకటి కూటమి, ఇంకోటి వైఎస్ఆర్సీపీ. రేపు వచ్చే ఎలక్షన్లో ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు మీరు?
మేము వైఎస్ఆర్సీపీ.
తీసుకోండి అప్పుడు కార్డు. వైఎస్ఆర్సీపీకి ఎందుకు వెళ్దాం అనుకుంటున్నారు?
మాకు వైఎస్ఆర్సీపీ వల్ల చాలా చాలా అనేక రకాల వల్ల మాకు చాలా మంచి జరిగాయి, మేలు జరిగాయి.
మంచి మేలు జరిగింది.
మా దానివల్ల మేము వైఎస్ఆర్సీపీకి ఈసారి ఓటేద్దామని మేము అందరం సిద్ధానికి యుద్ధం అయ్యి ఉన్నాం. అది యుద్ధానికి సిద్ధమై ఉన్నాం.
సిద్ధంగా ఉన్నారు యుద్ధానికి. ఎప్పుడు ఎలక్షన్? ఎప్పుడు?
ఎలక్షన్ వచ్చేసి వచ్చే నెల 13వ తారీఖు.
13వ తారీఖు. మరి మార్కాపురంలో నామినేషన్ కార్యక్రమం అయిపోయిందా?
మార్కాపురం నామినేషన్ బ్రహ్మాండంగా జరిగిపోయింది. అది అన్నా రాంబాబు
అన్న రాంబాబు గెలుస్తారు ఆయన?
పక్కా గెలుస్తారు.
మరి ఒంగోలు ఎంపీ కిందకైనా ఆయన కూడా వచ్చేది?
ఒంగోలు కింద వస్తుంది, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కింద.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. చిత్తూరు జిల్లా నుంచి ఇక్కడ తీసుకురావాల్సిన కర్మ పట్టింది.
అంటే కొన్ని కొన్ని కారణాల వల్ల కొన్ని మారవాల్సి వచ్చింది, దానివల్ల మార్చారు. దానివల్ల ఉపయోగమే కానీ చెడు జరగాల్సిన పని లేదు.
ఇప్పుడు మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన లోకలు. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన ఎక్కడో చిత్తూరు జిల్లా నుంచి వచ్చారు కదా, మరి ఇక్కడ ప్రజలందరూ కూడా నమ్మి ఓటేస్తారా?
కంపల్సరీగా ఓటేస్తారు, కంపల్సరీగా ఓటేస్తారు.
ఓటేస్తారా?
అది
ఇంకా మీకైతే సంక్షేమ కార్యక్రమాలు ఏమేమి అందినాయి?
మాకు సంక్షేమ కార్యక్రమం బ్రహ్మాండంగా ఉంది. పిల్లలకు బడి ఫీజు కానీ, పింఛన్లు కానీ, ఏదైనా కానీ నెంబర్ 1 జరిగాయి మాకు వైఎస్ఆర్ ప్రభుత్వంలో నెంబర్ 1 జరిగాయి. అది
ఇది ఎందుకు వద్దు మరి?
ఒక్కడు వచ్చేది ఎలా ఉంటది, ముగ్గురు కూటమి కలుసుకుని వచ్చేది ఎలా ఉంటది. అది సింహం సింగిల్ గా వస్తుంది, ముగ్గురు కూటమి కలిసేది ఎలా ఉంటది, ఏ పార్టీ అయినా సరే. అది మేము ఏదైనా కానీ ఓడినా గెలిచినా వైఎస్ఆర్ ప్రభుత్వానికి మేము ఓటేస్తాం. అది
వాళ్ళు ఏమంటున్నారంటే మీతో జట్టు కట్టడానికి ఎవరు రావట్లేదు అందుకని చెప్పి సింగిల్ గా పోతున్నారని చెప్పి అంటున్నారు వాళ్ళు.
సింగిల్ గా పోయేదాన్ని ఎవరు తప్పు పట్టరు. ముగ్గురు కలుసుకొని వచ్చేదాన్ని ఒకరు కలుసుకొని వచ్చేదాన్ని చాలా తేడా ఉంటది.
సరే, ముగ్గురు కలిసి వస్తున్నారు, ఓడిపోతారా గెలుస్తారా? మరి మీరు
కంపల్సరీ గెలుస్తాం, 140 పక్కా.
గెలుస్తారా? ఏంటంటే ధీమా ఏంటి అసలు మీకు?
మాకంత ఎందుకంటే అంత మంచి పనులు జరిగాయి కాబట్టి మేమంత పక్కా చెబుతున్నాం.
అభివృద్ధి జరగలేదు, రాజధాని లేదు, మొత్తం అంటున్నారు కదా.
రాజధాని జరగాలంటే చాలా టైం పట్టుద్ది. అది ఒక్కడు చెయ్యేస్తే పనులు కావు, వీళ్ళు ముగ్గురు చెయ్యేస్తేనే పార్టీ ఇప్పటికే దిక్కు దికాణం లేకపోయినా ఒక్కడొచ్చి నిన్న కాక మొన్న పార్టీ గెలిచి జగన్మోహన్ రెడ్డి గెలవాలంటే ఆమె రాజధాని చేయాలంటే అయ్యే పని కాదు.
ఇంకోటి ఏమంటున్నారంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ కూడా ఏమంటారంటే చంద్రబాబు నాయుడు వస్తే వానలు పడవు అని చెప్పి అంటున్నారు.
అది
వాళ్ళు కూడా ఇప్పుడు అదే స్లోగన్ పెట్టుకున్నారు. ఏమన్నారు?
చిన్న విషయం,
చంద్రబాబు నాయుడు వస్తేనేమో వానలు పడలేదు అన్నారు. అదే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వచ్చింది కరోనా వచ్చింది అంటున్నారు. మరి
చిన్న విషయం. వాళ్ళ పడలేదన్న పక్కాగా చంద్రబాబు నాయుడు ఎప్పుడు మైకు పట్టుకున్నాడో పోయిన సంవత్సరం శ్రీశైలం డ్యామ్ నిండల, సేమ్ పరిస్థితి ఇప్పుడు కూడా తయారైంది. గెలిస్తే పక్కాగా వాళ్ళ పడవు, అది పక్కాగా నేను చెప్తున్నా.
మీరు అలా అంటారని నేను ఇంకో మాట చెప్పాను. ఏంటంటే వైఎస్ఆర్సీపీ రావడం వల్లే కరోనా వచ్చింది అన్నారు వాళ్ళు.
వైఎస్ఆర్సీపీ కరోనా వస్తే ఇప్పుడు అమెరికాలో కూడా వైఎస్ఆర్సీపీ ఉందా చెప్పులే, ఆస్ట్రేలియా వైఎస్ఆర్సీపీ ఉందా, అక్కడ వైఎస్ఆర్సీపీ ఉందా? కరోనా అనేది అక్కడే ఆంధ్రదేశం మొత్తం వచ్చింది కాబట్టి కరోనా మనకు ఒకరు ప్రపంచం మొత్తం వచ్చింది కాబట్టి ఆ కరోనాలో ఒక్క జగన్ కాబట్టి తట్టుకొని ప్రజల్ని బయట పెట్టాడు, ప్రాణాలతో బయట నిలబెట్టాడు.
ప్రపంచం మొత్తం వచ్చింది,
కానీ ఇంకొకరు వచ్చే పని అయితే తట్టుకునే పనే లేదు.
కకావికలం అయిపోయింది అంటారు.
ఆ కథావికలం అయిపోయింది.
ఇప్పుడు ఎన్ని 140 సీట్లు వస్తాయంటారా?
130 పక్క పక్క
130 పక్కా. ప్రజల్లో కూడా అలానే ఉందా స్పందన, లేకపోతే పార్టీ అని చెప్పి చెప్తున్నారా?
బ్రహ్మాండంగా ఉంది స్పందన. అది
ఏమో కొద్దిగా వ్యతిరేకత ఉందని చెప్పి అంటుంటే
ఏమీ లేదు వ్యతిరేకత. అది ఇప్పుడు అతను ఎంత జనాలకి ఎంత పెట్టుబడి పెట్టాడో, ఏ మంచి కార్యక్రమాలకి నేను అంటుంది చెడు కాదు, ఎంత కార్యక్రమాలకి ఎంత పెట్టుబడి పెట్టాడో అంత పెట్టుబడి పెట్టిన వాళ్ళు ఓట్లు వేయలేరా? ఓట్లు వేయలేరా? అట్నే గెలిచింది పార్టీ, బ్రహ్మాండం గెలిచింది. అది
140 130 వస్తాయి అన్నారు.
130 సీట్లు కన్ఫామ్ వస్తాయి. అది
వీళ్ళకి ఏం ఛాన్స్ లేదంటారు,
ఛాన్స్ లేదు, అవకాశమే లేదు, అస్సలు అవకాశమే లేదు.
అవకాశం లేదు, వచ్చినా మీరు రానివ్వరు అంటారా?
అసలు రానిచ్చేది కాదు అసలు. జనాలు ఓట్లు వేయరు, అది ముందు వెయ్యరు.
ఓట్లు వేయరంటారు.
అది
సీఎం గా మళ్ళీ చూడాలనుకుంటున్నారా? చూస్తారని చెప్పి అంటున్నారు, ఇంకేముంది
సీఎంగా పక్కగా చూస్తారు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గద్దె ఎక్కేది జగన్మోహన్ రెడ్డి.
మరి? రాజధాని ఏం కావాలండి మీకు?
రాజధాని అంటే ఇప్పుడు రాజధాని కావాలంటే అమరావతి అవ్వచ్చు, విశాఖపట్నం కావచ్చు, ఏదైనా కావచ్చు రాజధాని.
జగన్ ఏది పెడితే అది కావాలంటారా?
జగన్ ఏదంటే అది కాదు, అతని ఆలోచన బట్టి సెంటర్లు బట్టి దాన్ని బట్టి రాజధాని ఏది ఎక్కడ చేయాలో, ఏది అనుకూలంగా ఉంటుందో, వాటర్ ఎక్కడ అనుకూలంగా ఉంటుందో అక్కడ పెట్టి రాజధాని చేస్తారు. కానీ ఒకరు చేస్తే రాజధాని అయ్యే పని కాదు అది.
అందరు కలిసి చేయాలని.
చెయ్యాలి, ఒకరు చేస్తే పని కాదు, అందరు కలిసి చేస్తే రాజధాని అవుతుంది.